So good morning friends, welcome to my channel. ఈ రోజు కరెంట్ అఫైర్స్ చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. తప్పకుండా మీరు స్కిప్ చేయకుండా చూడండి. చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అనేది ఈ రోజు రావడం జరిగింది. ఓకేనా? ఈరోజు twenty eighth February twenty twenty five current affairs. First వచ్చేసి ఏంటంటే తెలంగాణ సారస్వత పరిషత్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సంవత్సరానికి గాను రాష్ట్ర స్థాయి ఉత్తమ గ్రంథ పురస్కారాలకి సూచనలు గ్రంథాలు సూచనలు సో గ్రంథాలను ఆహ్వానిస్తుంది అనమాట. ఓకేనా? అంటే ఉత్తమ గ్రంథాలు పుస్తకాలు రాసిన వాళ్ళు ఉంటారు కదా ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో. సో తొలిసారి ఏదైతే ప్రింట్ అవుతాయో ఆ పుస్తకాలని త్రీ కాపీస్ పంపించాలన్నమాట. ఏడు విభాగాల్లో పురస్కారాలు పురస్కారాలు అందజేయనున్నారు. అవి ఏంటంటే పద్యము, గేయము, కవిత్వం, వచన కవిత్వం, కథ, నవల, బాల సాహిత్యం, సాహిత్య విమర్శ ఇలాంటి వాటిల్లో పురస్కారాలు అందజేయనున్నారు. దీనికోసం అని చెప్పేసి సో ఎవరైతే ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో పుస్తకాలు రాస్తారో వాళ్ళ యొక్క తొలి ప్రింటింగ్ మూడు పుస్తకాలు మూడు కాపీలను పంపించాలన్నమాట. అది ఫస్ట్ కరెంట్ అఫైర్. సెకండ్ వచ్చేసి ఏంటి అంటే తెలంగాణ రైల్వే స్టేషన్లో తెలంగాణ ఉత్పత్తులు. ఓకేనా? అంటే తెలంగాణ రైల్వే స్టేషన్స్లో ఎవరైతే మహిళా సంఘాల ద్వారా పిండి వంటలు, పచ్చళ్ళు, చేనేత వస్త్రాలు ఎవరైతే తయారు చేస్తారో వాళ్ళతోటి స్టాల్స్ పెట్టించాలని చెప్పేసి ప్రభుత్వం ఆలోచిస్తుందన్నమాట. సో రాష్ట్రంలో యాభై చోట్ల ఏర్పాటుకు రైల్వే శాఖ నుంచి అనుమతి కూడా తీసుకుంది. ఫస్ట్ విడతలోనేమో పద్నాలుగు స్టాల్స్, రెండో విడతలేమో ముప్పై ఆరు స్టాల్స్ ఏర్పాటు చేయనున్నారు. అది సెకండ్ కరెంట్ అఫైర్. ఇంకా థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే జాబిల్లి పైకి డ్రోన్ అమెరికా. ఓకేనా? అంటే అమెరికాకు చెందినటువంటి ఒక ప్రైవేట్ కంపెనీ, మనకు తెలుసు కదా ఇంట్యూటివ్ మెషిన్స్ అనే ప్రైవేట్ కంపెనీ. సో తాజాగా ఒక అంతరిక్ష ప్రయోగం అనేది చేపట్టిందనమాట. అదేంటి అంటే చంద్రుడి యొక్క దక్షిణ ధ్రువం వద్ద దిగే విధంగా అథీనా అనే ఒక ల్యాండర్ని ప్రయోగించిందనమాట. సో దాని నేమ్ గుర్తుపెట్టుకోవాలి, అథీనా. అండ్ ప్రైవేట్ కంపెనీ పేరు ఇంట్యూటివ్ మిషన్స్. ఓకేనా? ఈ అథీనా అనే ల్యాండర్ని ప్రయోగించింది. సో ఆ ల్యాండర్తో పాటు ఒక డ్రోన్ని కూడా పంపించిందనమాట. ఓకేనా? ఈ అథీనా యొక్క ఎత్తు ఎంత అంటే పదిహేను అడుగులు. అయితే నాసాకు చెందినటువంటి కెనడా సారీ కెనడీ అంతరిక్ష ప్రయోగ కేంద్రం నుంచి space X Falcon nine rocket ద్వారా ట్వంటీ సిక్స్త్ ఫిబ్రవరిలోకి ఈ అథీనా అనే ల్యాండర్ని ప్రయోగించడం జరిగింది. అది మార్చి సిక్స్త్న జాబిలిపైకి దిగనుంది. సో ఎక్కడి నుంచి ప్రయోగించారు? కెనడీ అంతరిక్ష ప్రయోగ కేంద్రం నుంచి. ఏ రాకెట్ ద్వారా? స్పేస్ ఎక్స్ నైన్ రాకెట్ ద్వారా. ఓకేనా? ఇదేంటి అంటే చంద్రుడి యొక్క దక్షిణ ధ్రువానికి వంద మైళ్ళ దూరంలో ఇది ల్యాండ్ అయ్యేలా దీన్ని ఈ లక్ష్యాన్ని నిర్దేశించడం జరిగిందనమాట. అంటే చంద్రుడి యొక్క దక్షిణ ధ్రువానికి హండ్రెడ్ మైల్స్ దూరంలో ఈ ల్యాండర్ని ప్రయోగించనున్నారు. సో జాబిలిపై సూర్యకిరణాలు ఎప్పుడూ పడని విధంగా ఎప్పుడూ పడని జెట్ బ్లాక్ బిలానికి దాదాపు నాలుగు వందల మీటర్ల దూరంలోనే ఈ దక్షిణ ధ్రువానికి ఉందన్నమాట. ఓకేనా? అంటే చందమామ యొక్క దక్షిణ ధ్రువం వంద మైళ్ళ దూరంలో ఇది ల్యాండ్ అవుతుంది కదా. ఇది ల్యాండ్ అయ్యే ప్లేస్ అనేది జాబిలిపై ఎప్పుడూ సూర్యకిరణాలు పడనటువంటి జెట్ బ్లాక్ ఉంది కదా, ఆ జెట్ బ్లాక్ బిలానికి ఫోర్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ ప్రాంతం అనేది ఉంటుందన్నమాట. అయితే ఈ ల్యాండింగ్ ప్రక్రియ పూర్తయిన తర్వాత అథీనా నుంచి గ్రేస్ అను మూడు అడుగుల డ్రోన్ బయటికి వచ్చి జాబిలిపై ఎగురుతుంది. అంటే ఎప్పుడైతే ల్యాండ్ అవుతుందో, ల్యాండింగ్ అయిన తర్వాత ఆ అథీనా నుంచి మనం గ్రేస్ అనే ఒక డ్రోన్ పంపించాం కదా, ఆ డ్రోన్ అనేది బయటకు వచ్చేసి ఎగురుతుంది అనమాట. ఓకేనా? సో ఈ గ్రేస్ అనే పేరు ఎందుకు పెట్టారు అంటే కంప్యూటర్ కంప్యూటర్ ప్రోగ్రామింగ్ దిగ్గజమైనటువంటి ఈ గ్రేస్ హాపర్ అతని సేవలకు గుర్తింపుగా అతని పేరు ఆ డ్రోన్కి పెట్టడం జరిగిందనమాట. ఓకేనా? ఇది జాబిలి ఉపరితలంపై ఇది మూడు కీలక పరీక్షలు చేస్తుంది ఈ డ్రోన్. ఈ డ్రోన్లో మనం ఏంటంటే హైడ్రోజన్ ఇంధనంతో పనిచేసేటువంటి థ్రస్టర్లను ఉపయోగించడం జరిగింది. అయితే ఈ నావిగేషన్ కోసమేమో కెమెరాని, లేజర్లను కూడా దీంట్లో ఏర్పాటు చేశారు. ఎప్పుడైతే డ్రోన్ ఎగురుతుందో అప్పుడు దాంట్లో ఉన్నటువంటి పరికరాలు జాబిలి యొక్క ఉపరితలాన్ని అన్వేషిస్తాయన్నమాట. ఓకేనా? దేని ద్వారా? ఈ కెమెరా లేజర్ల ద్వారా అన్వేషించడం జరుగుతుంది. అది థర్డ్ కరెంట్ అఫైర్. ఇక ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే global investor summit twenty twenty five. So ఇప్పుడు జరిగే ఈ గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ అనేది ఎయిత్ ఎడిషన్ అనమాట. మరి ఎక్కడ జరుగుతుంది అంటే మధ్యప్రదేశ్ రాజధాని అయినటువంటి భోపాల్లో జరిగింది. ఎప్పుడు అంటే February twenty fourth and twenty ఫిఫ్త్న జరిగింది.
ఈ గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ యొక్క థీమ్ ఏంటి అంటే India as a top aerospace supply chain అనమాట. ఇది ఈ ఇయర్ యొక్క థీమ్. సో మరి దీంట్లో ఏంటి అంటే IT, పునరుత్పాదక ఇంధనము, పారిశ్రామిక రంగం, పర్యాటక రంగం, ఎంఎస్ఎంఈ, స్టార్టప్స్, వ్యవసాయము, ట్రాన్స్పోర్ట్ అండ్ లాజిస్టిక్స్, ఫార్మాస్యూటికల్ రంగాల్లో ఎవరైతే పెట్టుబడులు పెడుతున్నారో ఈ రంగాల్లో పెట్టుబడులు అధికంగా పెట్టాలి అని చెప్పేసి పెట్టుబడిదారులకు సూచనలు ఇవ్వడం కోసం జరిగిందనమాట. ఓకేనా? మధ్యప్రదేశ్ని పెట్టుబడి కేంద్రంగా మార్చాలి అనే ఒక లక్ష్యంతో పద్దెనిమిది కొత్త పారిశ్రామిక విధానాలను కూడా ఆవిష్కరించడం జరిగింది ఈ సమ్మిట్లో. ఓకేనా? అలాగే ఇంకేంటి అంటే దేశంలో అభివృద్ధి చెందుతున్న రంగాల్లో పెట్టుబడి అవకాశాలు, ప్రపంచ ఆర్థిక ధోరణులను చర్చించడానికి పెట్టుబడిదారులు, వ్యాపారవేత్తలు, విధాన రూపకర్తలు వీళ్ళందరూ కూడా సమావేశమై సో దేశంలో ఏ ఏ రంగాలు అయితే అభివృద్ధి చెందుతున్నాయి, ఏ రంగాల్లో పెట్టుబడి పెడితే మనకి అభివృద్ధి చెందే చెందే విధంగా పెట్టుబడి అవకాశాలు అనేది పెరుగుతాయి అని చెప్పేసి ఇలాంటివన్నీ కూడా డిస్కస్ చేయడం అనేది జరిగింది. ఈ సమ్మిట్ యొక్క ఉద్దేశం ఏంటి అంటే సాంకేతిక అంటే టెక్నాలజీ, మౌలిక సదుపాయాలు తదితర తదితర రంగాల్లో పెట్టుబడి పెట్టే విధంగా ఈ పెట్టుబడిదారులను ప్రోత్సహించడం కోసం మరియు విదేశీ పెట్టుబడులను ఆకర్షించడం కోసం ఈ సమ్మిట్ అనేది జరిగిందనమాట. మరి తొలి గ్లోబల్ ఇన్వెస్టర్ సమ్మిట్ ఎప్పుడు జరిగింది అంటే టూ థౌసండ్ సెవెన్లో జరిగింది. ఇప్పుడు జరిగేది వచ్చేసి ఎయిత్ సమ్మిట్ అనమాట. నెక్స్ట్ ఫిఫ్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే జానపద మతంగా బాతో బాతోయిజం. అస్సాంలో ఉన్నటువంటి బోడోల్యాండ్ టెరిటోరియల్ రీజియన్ ప్రభుత్వం బౌద్ధయిజాన్ని అధికారిక జానపద మతంగా గుర్తించిందనమాట. సో ఈ బౌద్ధయిజం అనేది బోడో ప్రజల యొక్క జానపద మతం అనమాట. ఈ తెగ యొక్క ప్రజలు ఏం చేస్తారు అంటే బాతో బ్రాయ్ సిబ్రాయ్ అను దేవుడు అనే అతన్ని సర్వోన్నత దేవుడిగా ఆరాధిస్తారు. ఎవరిని అంటే బాతో బ్రాయ్ అండ్ సిబ్రాయ్ని సర్వోన్నత దేవుడిగా వీళ్ళు ఆరాధిస్తారు కాబట్టి ఈ మతానికి బౌద్ధయిజం అనే పేరు అనేది వచ్చిందనమాట. సో బా అంటే ఫైవ్, తౌ అంటే తాత్విక చింతన. ఫైవ్ అని అంటే మనం పంచభూతాలు అట్లా అంటాం కదా, ఆ రకంగా ఐదు. ఓకేనా? అట్లాగే ఈ ఐదు ఏంటి అంటే మనకి ఈ మతంలో ఉన్నటువంటి ఐదు ప్రధాన అంశాలు అంటే బార్ అంటే గాలి, షాన్ అంటే సూర్యుడు, హా అంటే భూమి, ఓర్ అంటే అగ్ని, ఓక్రాంగ్ అంటే ఆకాశం అనమాట. అంటే పంచభూతాలని సో వాళ్ళు బార్ అనేసి ప్రధాన అంశాలుగా బార్ అంటే గాలి అని, షాన్ అంటే సూర్యుడు అని, హా అంటే భూమి అని, ఓర్ అంటే అగ్ని అని, ఓక్రాంగ్ అంటే ఆకాశం అని చెప్పేసి చెప్తారనమాట. ఈ బోడో తెగ అనేది అస్సాంలో ఉన్నటువంటి అతిపెద్ద స్థానిక మైదాన తెగ అనమాట. సో వీళ్ళ యొక్క మాతృభూమి అనేది బ్రహ్మపుత్ర నది ఉత్తరాన ఒడ్డున భూటాన్ పర్వత ప్రాంతంలో వీళ్ళ మాతృభూమి అనేది ఉందన్నమాట. సో వీళ్ళు మాట్లాడే లాంగ్వేజ్ ఏంటి అంటే టిబెటన్ బర్మన్ అనమాట. ఇది మన భారత రాజ్యాంగంలో ఇరవై రెండు షెడ్యూల్లో కూడా ఈ భాష కూడా ఒకటి ఉందన్నమాట. ఓకేనా? అది ఫిఫ్త్. సిక్స్త్ కరెంట్ అఫైర్ ఏంటి అంటే ఆస్ట్రియా ఛాన్సలర్గా క్రిస్టియన్ స్ట్రాకర్. సో ఇతను నియమితులయ్యాడు ఆస్ట్రియా ఛాన్సలర్గా. ఈ Austrian People's Party, Social Democratic Party, Liberal Neo Party ఈ మూడు పార్టీలు కలిసి సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సంకీర్ణ ప్రభుత్వానికి ఛాన్సలర్గా క్రిస్టియన్ స్ట్రాకర్ అనే అతను నియమితుడయ్యారనమాట. ఈ క్రిస్టియన్ స్ట్రాకర్ అనే అతను ఆస్ట్రియన్ పీపుల్స్ పార్టీకి చెందినవాడు. అట్లాగే నెక్స్ట్ సెవెంత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే అత్యంత విలువైన టాప్ టెన్ భారత బ్రాండ్లు. ఓకే, సో ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించి ప్రపంచవ్యాప్తంగా అత్యంత విలువైన బ్రాండ్ల జాబితాని ఈ బ్రాండ్ ఫైనాన్స్ అనేది విడుదల చేసిందనమాట. సో ఏ పేరుతో విడుదల చేసింది అంటే Brand Finance Global five hundred report twenty twenty five. ఈ Brand Finance Global five hundred report twenty twenty ఫైవ్లో సో మరి ఫస్ట్ ప్లేస్ ఏంటి అంటే యాపిల్ బ్రాండ్కి వచ్చిందనమాట. సో దాని వాల్యూ ఎంత అంటే brand value five seventy four point five one billion డాలర్లు. Second place Microsoft four sixty one, Google వచ్చేసి ఫోర్ ట్వెల్వ్ థర్డ్ ప్లేస్లో ఉంది. Fourth Amazon three fifty six point three billion dollars, fifth Walmart one thirty seven, sixth Samsung. ఈ సామ్సంగ్ అనేది దక్షిణ కొరియాకు చెందినటువంటి కంపెనీ, ఇది one ten point five billion డాలర్లతో ఉందన్నమాట. ఇండియా వచ్చేసి పదిహేను బ్రాండ్లతో ఎనిమిదవ స్థానంలో ఉంది ఇండియా. ఓకేనా? ఈ టాప్ టెన్ అమెరికా కంపెనీలలో ఈ టాప్ టెన్లో ఏడు కూడా అమెరికా కంపెనీలే ఉన్నాయన్నమాట. అంటే టాప్ టెన్లో సెవెన్ అమెరికావే ఉన్నాయి, మిగిలిన త్రీ అనేది రిమైనింగ్ కంపెనీస్వి. అలాగే మరి టాప్ ఎన్ని ఎన్నిటికి ఫైవ్ హండ్రెడ్ రిపోర్ట్స్ అన్నాం కదా, ఆ టాప్ ఫైవ్ హండ్రెడ్లో అమెరికన్ బ్రాండ్లు ఏమో వన్ నైంటీ ఫోర్ ఉన్నాయి, చైనా బ్రాండ్లు వచ్చేసి సిక్స్టీ సెవెన్ ఉన్నాయన్నమాట. ఓకేనా? మన ఇండియా బ్రాండ్లు ఎన్ని అంటే ఫిఫ్టీన్ బ్రాండ్స్ అనమాట. అంటే మనది వచ్చేసి ఎయిత్ ప్లేస్లో ఉంది. సో ఫస్ట్ ప్లేస్లో అమెరికన్, సెకండ్ ప్లేస్లో చైనా అనమాట. ఈ నివేదిక ప్రకారం మొత్తం బ్రాండ్ విలువ మార్కెట్లో మన భారత కంపెనీలు ఎంత వాటాను కలిగి ఉన్నాయంటే వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ వాటాను కలిగి ఉన్నాయన్నమాట.
ఓకేనా? ఎందుకంటే ఫిఫ్టీన్ బ్రాండ్లే కదా మన దగ్గర ఉన్నాయి కాబట్టి మన భారత కంపెనీలు వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ వాటాను కలిగి ఉన్నాయి. మరి ఆ భారత బ్రాండ్లలో టాప్ ఏది ఉంది అంటే టాటా గ్రూప్. సో ఇండియాలో ఫస్ట్ ప్లేస్లో టాటా గ్రూప్ అయితే ప్రపంచవ్యాప్తంగా టాటా గ్రూప్ సిక్స్టీ ఎయిత్ స్థానంలో ఉందన్నమాట. అంటే సిక్స్టీ పొజిషన్లో ఉంది. ఇక్కడ చూడండి, మన టాప్ టెన్ ఇండియన్వి చూద్దాము. టాటా గ్రూప్ వచ్చేసి అరవయో rank, Infosys one thirty two, H D F C one sixty four, L I C one seventy seven, Reliance two thirty seven, S B I two forty one, H C L two sixty two, Airtel two ninety two, L and T three sixteen, Mahindra three thirty. ఇవన్నీ వచ్చేసి ఇండియాలో టాప్ టెన్ అనమాట. ఓకేనా? సో వరల్డ్ వైడ్ వచ్చేసి ఎంత అంటే sixty, one thirty two, one sixty four, one seventy seven. మన ఇండియాలో వన్ టూ త్రీ ఫోర్ కంటిన్యూగా టెన్ వరకు అనమాట. ఓకేనా? అది అట్లాగే నెక్స్ట్ ఎయిత్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే జాతీయ ధన్వంతరి ఆయుర్వేద అవార్డులు. సో మన కేంద్ర ఆయుష్ మంత్రిత్వ శాఖ ట్వంటీ ట్వంటీ ఫైవ్ గాను సాంప్రదాయ భారతీయ వైద్య రంగంలో ఎవరైతే కృషి చేశారో వాళ్ళకి ఈ ముగ్గురు వైద్యులకి అవార్డులు అనేది ఇచ్చారు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో. ఆ ముగ్గురు ఎవరు అంటే వైద్య తారాచంద్ శర్మ, ప్రముఖ నాడి వైద్యుడు. సెకండ్ ఏమో మాయారాం ఉనియల్, ఇతను వచ్చేసి ఆయుర్వేదంలో ద్రవగుణ విజ్ఞానంలో విశిష్టవంతమైన వ్యక్తి. ఓకే, మూడో వ్యక్తి ఎవరంటే వైద్య సమీర్ గోవింద్ ఓమదగ్ని. సో ఇతను వచ్చేసి ఏంటి అంటే విశ్వ వి- ఆ, విశ్వ వ్యాఖ్యానాల నేషనల్ కాన్ఫరెన్స్ వ్యవస్థాపకుడు వైద్య సమీర్ గోవింద్ జమదగ్ని. ఓకేనా? సో ఇలా ముగ్గురు వ్యక్తులకి ఈసారి కేంద్ర ఆయుష్ మంత్రిత్వ శాఖ అవార్డులు ఇవ్వడం జరిగింది. మరి ఈ అవార్డులో ఏ- ఏమిస్తారు అని అంటే వాళ్ళకి ప్రశంసా పత్రం ఒకటి, నెక్స్ట్ ధన్వంతరి విగ్రహం కలిగినటువంటి ఒక ట్రోఫీ ఇస్తారు, ఫైవ్ ల్యాక్స్ ఇస్తారనమాట. మరి ఈ జాతీయ ధన్వంతరి ఆయుర్వేద అవార్డులు ఎప్పుడు ఇచ్చారంటే టూ థౌసండ్ సిక్స్టీన్ నుంచి ఇవ్వడం అనేది స్టార్ట్ అయిందనమాట. Okay, so next last current affair వచ్చేసి స్వచ్ఛ సర్వేక్షణలో వరంగల్కి ఫోర్త్ ర్యాంక్. సో దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హండ్రెడ్ యూఎల్బీలు ఉన్నాయి కదా, సో ఈ హండ్రెడ్ యూఎల్బీలకి సిటిజన్ ఫీడ్బ్యాక్లో సాధించినటువంటి స్కోర్స్ ఆధారంగా కేంద్రం ర్యాంకులు ఇచ్చిందనమాట. అందులో ఫస్ట్ వచ్చేసి విజయవాడ, సెకండ్ వైజాగ్, థర్డ్ వచ్చేసి మహారాష్ట్రలోని పింపి అండ్ చించోడ్ అనమాట. మహారాష్ట్రలో ఉన్నటువంటి పింపి అండ్ చించోడ్. ఓకే, స్వచ్ఛ సర్వేక్షణ వరంగల్కి ఫోర్త్, టాప్ హండ్రెడ్ యూఎల్బీలో విజయవాడ, వైజాగ్, థర్డ్ ప్లేస్లో మహారాష్ట్రలోని పింపి చించోడ్. సో ఫోర్త్ ప్లేస్ వచ్చేసి ఏంటి అంటే వరంగల్కి వచ్చిందనమాట. ఓకేనా? ఈ సిటిజన్ ఫీడ్బ్యాక్లో స్కోర్స్ ఆధారంగా కేంద్రం అనేది ఇచ్చిందనమాట. సో ఇవి ఈ రోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకేనా? So thank you.